నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం మూడవ పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన సత్యవాడ క్షేత్రంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుందామండి. చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి నైరుతి దిశగా సుమారు ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఈ సత్యవాడ అనే క్షేత్రం ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం మూడవ పాదం జాతకులు, అది వాళ్ళ జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరును బట్టి చూసుకునే నామ నక్షత్రమైనా సరే వాళ్ళు ముందుగా ఇక్కడున్న శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం మూడవ పాదం మకర రాశికి సంబంధించిన పాదం కాబట్టి ద్రాక్షారామానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న మకర రాశికి సంబంధించిన కుందాలమ్మ చెరువు క్షేత్రంలో ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ మార్కండేయ స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీరికి సమస్త గ్రహశాంతి జరుగుతుందని కూడా చెప్తూ ఉంటారండి. ఉత్తరాషాఢ నక్షత్రం జాతకులు ఈ క్షేత్రంలోని శివాలయంలో అర్చనలు అభిషేకాలు చేస్తే కనుక విశేషమైన ఫలితాలు పొందుతారని కూడా ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. అలాగే నెలలో ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని అర్చనలు అభిషేకాలు చేయడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి ఆలయం చాలా పురాతనమైంది. కాలక్రమంలో ఆలయం మళ్ళీ నిర్మించడం జరిగింది. శ్రీనాథ మహాకవి రచించిన bhhemakhandam లో వీటి గురించి ప్రస్తావించారంటే ఎంతటి పురాతనమైన ఆలయాలో మీకే అర్థమవుతుంది. ఇక్కడున్న స్వామివారికి నిత్యం అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడున్న స్వామివారి కళ్యాణోత్సవాలు చైత్రశుద్ధ ఏకాదశి నుంచి పాంచాహ్నికంగా జరుగుతూ ఉంటాయి. ఇప్పటి వరకు అప్లోడ్ చేసిన అన్ని నక్షత్ర పాద శివాలయాల వీడియోలు అలాగే రాశి శివాలయాల వీడియోలు కూడా ప్లేలిస్టులుగా క్రియేట్ చేసి ఛానల్లో పెట్టానండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఆ ప్లేలిస్టులు చూస్తే కనుక మీకు దొరుకుతుంది. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే కాకినాడ నుంచి కోరుమిల్లికి వెళ్లే బస్సులు వయా గొల్లపాలెం, ద్రాక్షారామం, కే గంగవరం, సత్యవాడ, టేకి మీదుగా వస్తూ ఉంటాయి. మీరు ఈ రూట్ ఫాలో అయ్యి ఈ ఆలయాలు చేరుకోవచ్చు. అలాగే నేను గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా డిస్క్రిప్షన్లో పెడుతున్నానండి, అది ఫాలో అయ్యి కూడా మీరు ఈ ఆలయాలకు చేరుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటే అనిపిస్తే షేర్ కూడా చేస్తూ ఉండండి. మళ్ళీ రేపు సాయంత్రం మరో వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.